దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఈ మాట రాయబడి ఉంది. చాలా అద్భుతమైనటువంటి మాట. ఈ సందర్భం కూడా చాలా అద్భుతమైనది. అపవాది తంత్రములను ఎదుర్కోవాలని, పోరాటం చేయాలని, పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేయాలని, పరిశుద్ధులు తప్పకుండా మెలకువగలిగి ప్రార్థించవలసిన అవసరం ఉందనే ఓ మంచి సందర్భానుసారమైనటువంటి మాటను మనందరం కూడా చదువుకుని ఉన్నాం. అయితే ఆ సందర్భమంతా వివరించడానికి సమయం సరిపోదు, కానీ ఒక చిన్న తలంపు మాత్రం నేను మీ ఎదుటి తీసుకురావాలని ఆశపడుతున్నాను. పూర్ణమైన పట్టుదలతో అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? డీప్ డిజైర్ అంటే ఇంగ్లీష్లో ఏముందంటే డీప్ డిజైర్ అంటే లోతైన కోరికతో, లోతైన ఆశతో మనం ఏం చేయాలో తెలుసా? విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేయొచ్చు, విజ్ఞాపన చేయొచ్చు, చేయొచ్చు అంటే కంటిన్యూషన్. చేయించు ఉంటే, మెలకుగా చేయుచూ ఉంటే తప్పకుండా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగిస్తారు. ఉదాహరణకి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తే నెహెమ్యా గారు ఓ భయంకరమైనటువంటి విషాదమైన సంఘటన ఆయన చెవిని పడింది. వేరే వారి ద్వారా ఆ విషయాన్ని తెలుసుకున్నారు, యెరూషలేము మందిరం పాడైందనే విషయం. అప్పుడు నెహెమ్యా చాలా భయంకరమైన ఆశతో, పట్టుదలతో ఉపవాసం ఉండి కొన్ని దినముల పాటు విజ్ఞాపన చేయుటకు ఆయన పూనుకొనెను. ఎప్పుడైతే నెహెమ్యా విజ్ఞాపన చేశారో, కొన్ని దినముల పాటు ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయుచు ప్రభు పాదాల దగ్గర గడిపారో, ఆ తర్వాత రెండో అధ్యాయంలోనికి వెళ్ళేపటికి ఏదైతే దేవుని సన్నిధిలో ప్రార్థించాడో, విజ్ఞాపన చేసి ఉన్నాడో, ఆ విషయంలో దేవుడు అద్భుతమైన రీతిలో కార్యం చేశారు. రాజే పూనుకొని, ఏమిటి నెహెమ్యా నీరసంగా ఉన్నావు, నీ ముఖం విచారంగా ఉందేంటి అని అడగడం, ఆ తర్వాత రాణిగారు పలకరించడం, ఆ తర్వాత దేవాతి దేవుడు అద్భుతమైన రీతిలో యెరూషలేము మందిరం కట్టడానికి ద్వారాలు తెరవడం, ఇవన్నీ అద్భుతమైన రీతిలో జరుగుతూ వచ్చినాయి. అంటే విజ్ఞాపన ఏది కూడా వృధాగా పోదు. విజ్ఞాపన చేస్తే, ముఖ్యంగా దేవునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వృధాగా పోదు. దేవుడు తప్పకుండా మార్గాలు సరళం చేస్తారు. ఇంకోటి ఏమిటంటే పూర్ణమైన పట్టుదలతో, లోతైన కోరికతో చేసే విజ్ఞాపనకు పట్టు ఎక్కువ, బలం ఎక్కువ. తప్పకుండా దేవుడు బలమైన కార్యం చేస్తారు. కనుక నీ అవసరత ఏదైనా ప్రార్థన చేయి, దేవుడు కార్యము జరిగించునుగాక.